హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హెల్తీ పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం వన్ టీ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, వన్ ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. చాలా హెల్తీ పచ్చడి అండి ఇది. దీనిలో అన్ని ఆకులు పడతాయి, మూడు రకాల ఆకులు పడతాయండి. అల్లం పడుతుంది, చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఇడ్లీల్లోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక ఇరవై తీసుకున్నాను. మూడు రకాల ఆకులు తీసుకోవాలండి. బాగా వేగిన తర్వాత ఒక ఐదారు ముక్కలు అల్లం ముక్కలు, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, గుప్పెడు కరివేపాకు, వెల్లుల్లి ఒక గుప్పెడు, చింతపండు ఒక మూడు నిమ్మకాయల సైజు అంతా, టమేటాలు ఒక మూడు పెద్ద సైజువి. నీళ్లు లాంటివి ఏమి యాడ్ చేయకూడదండి. బాగా బాగా మగ్గిన తర్వాత నూనెలో వేసి బాగా వాడ్చిన తర్వాత ఆకులు అన్నీ వేసి మగ్గిన తర్వాత మిక్సీ కొట్టుకోవడమేనండి. కచ్చా పచ్చాగా కొట్టుకోవచ్చు, మెత్తంగాను కొట్టుకోవచ్చు. ఎలా కొట్టుకున్నా బాగుంటుంది ఈ పచ్చడి టేస్టు. అన్నీ గుప్పెడు గుప్పెడు తీసుకున్నానండి. కొత్తిమీర గుప్పెడు, పుదీనా గుప్పెడు. బాగా వాడవాలండి. వాడ్చిన తర్వాత మీ ఇష్టం ఎలా కావాల్సింటే అలా కొట్టుకోండి మిక్సీ. కానీ వెల్లుల్లి వేయాలి మిక్సీ కొట్టే ముందు. కళ్ళు ప్యాడ్ చేసి మిక్సీ కొట్టుకొని మామూలు తిరగమాత పెట్టుకోవడమే. ఇది వచ్చేసి గూడూరులో మా రిలేషన్స్ ఉంటారండి, అమరావతి అక్క అని, ఆమె దగ్గర నేర్చుకున్నాను. తను చాలా వంటలు వెరైటీస్ చేస్తుంటుందండి, తన దగ్గర నేర్చుకున్నాను. ఇది చాలా బాగుంటుంది. తిరగమాత అండి. ఆవాలు, మినప్పప్పు, ఇంగవ కంపల్సరీ అండి. ఒక అర టీ స్పూన్ దాకా ఇంగవ పొడి వేసుకున్నాను. గడ్డ ఇంగవ అయితే ఇంకా మంచిదండి, నా దగ్గర లేదు. మంచి సువాసన వస్తుంటుంది. తిరగమాత బాగా వేగనిచ్చిన తర్వాత పచ్చడి వేసి కొంచెం సేపు నూనె తేలేంతవరకు ఏగితే చాలండి. బయట పెట్టుకున్నా కానీ నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి ఇది. నీళ్ళు చెమ్మ వేయలేదు కదా మనం, ఎక్కడా కూడా నీళ్ళు లేకుండా మిక్సీ కొట్టాం కదా, గట్టిగానే ఉంటుంది కదా పచ్చడి. అన్నిట్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తుంటుందండి. కొత్తిమీర పుదీనా అంతా వేసాం కదా, కొంచెంసేపు వేగితే సరిపోతుందండి. ఇది అన్నిట్లోకి కాంబినేషన్ అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నూనె తేలేంతవరకు సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి. పల్లి ఆయిల్ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆయిల్ కొంచెం పడుతుంది ఈ పచ్చడికి. నెల రోజుల వరకు నిలవ ఉంటుంది బయట పెట్టుకున్నా కానీ. Thank you for watching.